హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉదయం వాకింగ్కని బయలుదేరాను. జనాలందరూ హడావిడిగా ఏదో కొంపలు మునిగిపోయినట్లు అటు ఇటు పరిగెడుతున్నారు. ఒక బల్లపైన కూర్చొని ఆలోచిస్తున్నాను, వీరందరూ ఎందుకోసం ఇంత ఉదయం పరిగెడుతున్నారు? కొద్దిసేపటి తర్వాత నాకు అర్థమైంది, డబ్బు కోసం వీరు పరిగని. అయినా డబ్బు కోసం పరిగెత్తడం ఎందుకని? విచిత్రంగా ఉంది కదూ. డబ్బునే మన వైపు తిప్పుకుంటే పోలే. నా ఆలోచనలు ఇలా పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, మీరు దేని కొరకు సంపాదిస్తున్నారు? మీకు కనీసం క్లారిటీ ఉందా? ఆలోచనలో పడ్డారు కదూ. నేను చెబుతాను వినండి. మీరు మీకోసం కాకుండా ఇతరుల కోసం సంపాదిస్తున్నారు. మీ సంపాదనతో ఇతరులు బ్రతికించడం కోసం మాత్రమే మీరు సంపాదిస్తున్నారు. ఒక పాలవాడిని, వ్యాపార యజమాని, ప్రభుత్వాన్ని, వీరందరినీ పోషించడానికి మాత్రమే మీరు సంపాదిస్తున్నారు. ఎస్, అందుకే పరుగులు పెడుతున్నారు. జీవితాంతం ఇలా పరిగైనా ఆగేదే లేదా? ఇక నుండి ఇతరుల కొరకు సంపాదిస్తే దాంట్లో అర్థమే లేని జీవితం మీదే. మీ కొరకు మాత్రమే సంపాదించండి. ఎక్కడ అడావిడా లేకుండా మీ ఆనందం కోసం, సంతోషం కొరకు చెప్పండి. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాతలు రాస్తున్నావు, చక్కనైన గారడీ చేస్తున్నావు, తమాషాగా చూస్తున్నావు స్వామి. ఎంత హాస్యాస్పదంగా ఉంది కదూ. ఎవరు మన తలరాతలు రాయరు. గ్రహాల స్థితిగతులు, నక్షత్రాలు, జ్యోతిష్యం, వాస్తు ఇలాంటివన్నీ నమ్మకండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం. ఇవన్నీ యూనివర్స్లో ఒక భాగం మాత్రమే. మనల్ని ఏవి ఏమీ చేయలేవు, ఎవరు ఏమీ చేయలేరు. మీ తలరాతలను మీరే మార్చుకోండి. అది మీ చేతుల్లోనే ఉంది. Yes, you are the creator. మీరు మీ జీవితాన్ని ఎలా రాసుకుంటే అలానే ఉంటుంది. Write your own story and trust universe to delivery. దీనిపైన ఎందరో మహానుభావులు పరిశోధన చేసి మనకు అందించారు. ఇంతకు మించి ప్రపంచంలో కొత్తగా ఏమీ లేదు. ఇన్ని రోజులు సరైన దారి దొరకక వెతుకుతున్నారు. ఇప్పుడు దారిలోనే ఉన్నారు. కేవలం మీరు చేరాల్సింది గమ్యం మాత్రమే. మొదలెట్టండి. మీ గమ్యం ఎంతో దూరం లేదు. మీ కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది. అనుభవించండి, పొందండి. ఇంతే. ఇంతకు మించి సూత్రాలు ఏమీ లేవు. ఇంత సులువుగా ఎవరూ చెప్పలేరు. దీనిపైన మీరు ఎక్కడ కష్టపడే అవసరం లేదు. మనం ఇంకా హాయిగా ఆనందంగా అనుభవించడమే లేటు. మీరు ఎక్కడ తగ్గడానికి వీల్లేదు. మీ జీవితానికి మీరే యజమాని. ఎస్, మీరు మీతో పాటు ఈ విశ్వంలోని సంపదకి యజమాని. విశ్వం మీ సేవకుడు. మీరు కోరిందల్లా మీకోసం ముందుగానే సిద్ధం చేసి ఉంది. మీరు చేయాల్సింది కేవలం దాన్ని అనుభవించడమే. గుర్తుంచుకోండి, ప్రతి క్షణం మీరే రాజు. మీలోని అద్భుతమైన వాస్తవాన్ని మీరు మరిచిపోవడం వల్ల మీరు ఏదీ పొందలేకపోతున్నారు. మీరు కోరుకున్నవన్నీ మీకు దక్కకుండా పోతున్నాయి. ఇప్పటి వరకు ఒక సామాన్య వ్యక్తి మీరు డబ్బు సంపద పొందడం ఎలాగో తెలిసిన మరుక్షణం నుండి మీరే ఒక మహోన్నతమైన వ్యక్తి అని భావించండి. కావలసినవన్నీ ఆకర్షించండి. ఆకర్షించిన ప్రతి క్షణం అవన్నీ మీ వైపు సంతోషంగా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటితో మమేకం అయిపోండి. డబ్బు సంపదలోని ఆధ్యాత్మికత ముడిపడి ఉంది. ఆధ్యాత్మికత అంటేనే సంపూర్ణం. మీ జీవితాన్ని సంపూర్ణంగా ఏ లోటు లేకుండా తీర్చిదిద్దుకునేందుకు ఈ విశ్వంలోని సంపద కలిగి ఉన్నారనే విషయాన్ని మరవకండి.
ప్రతిరోజు చెప్పండి, I'm king, I'm abundance, I'm rich. Yes, my life is fulfil with abundance, my wallet is fulfil with money, my bank balance increasing every day. Thank you universe. ఎప్పుడు ఏదో కోల్పోయినట్లు ఎందుకుంటారు? మీ దగ్గర ఏముంది ఎప్పుడైనా గమనించారా? అద్భుతమైన నిధి ఉంది. కస్తూరి మృగం దాని కడుపులో కస్తూరికాయను పెట్టుకొని వాసన కొరకు అడవంతా వెతికినట్టు మీరు బయట వెతుకుతున్నారు. ఎందుకు? ఏ రోజైనా మీలోకి మీరు ప్రవేశించారా? మీలోని మనిషితో మాట్లాడారా? అతడు ఎప్పుడు మీ పక్కనే ఉండి మీ శ్రేష్టలను గమనిస్తూ ఉంటాడు, కానీ మాట్లాడడు. మీరు చేసే పనికి అడ్డు చెప్పడు, అది మంచైనా చెడైనా సరే. అతని పని మీరు చేసేదాన్ని చూడటం, సాక్షిగా ఉండటం. అతనికి ఆకారం లేదు, కానీ మీకంటే గొప్పగా ఆలోచిస్తాడు. గొప్ప గొప్ప మేధావులు ఆలోచనకి కారణం అతడే. మీ జీవితానికి దారి చూపే ఒక చక్కని ఋషువు, మునువు, యోగులు అతన్ని దర్శించి వారి జన్మను సదర్థం చేసుకున్నారు. ఎందరో మహానుభావులు వారితో గడిపి అద్భుతాలను సృష్టించాడు. అతడే సత్యం, అతడే నిత్యం, అతడే మీ నిధి. ఒకసారి కళ్ళు మూసుకొని గమనించండి. మీ యొక్క ఇన్నర్ మైండ్లో కొలువై ఉన్న దైవం మీకు కనిపిస్తుంది. అతడి వైపు చూసి చిరునవ్వుతో మాట్లాడండి, మొదలు పెట్టండి. మరుక్షణం మీ జీవితంలో మధుర క్షణాలు మొదలవుతాయి. వాటిని అనుభవించడానికి సిద్ధం కండి. ఇద్దరు మనుషులు కలిస్తేనే స్నేహం, రెండు మనసులు కలిస్తేనే ప్రేమ, రెండు ఆత్మలు కలిస్తేనే అదైవత్వం. ఆ అదైవత్వం సిద్ధాంతమే మన లా ఆఫ్ అట్రాక్షన్. రెండు ఆత్మలు వాటితో పరస్పరం సంభవించినప్పుడు కలిగేదే అనంతం. అనంతమైన సంబరాలు జరుపుకోవడానికి మీరు సిద్ధం కావాలంటే మీతో మీరు ఏకం అవ్వాలి. అది జరిగినప్పుడు మాత్రమే ఈ విశ్వం అంచుల వరకు మీ ప్రయాణం ఏ ఆటంకం లేకుండా సాగుతుంది. మీ ఊహలు, కోరికలు, ఆలోచనలు ఏవైనా సరే వాటిని మీలోని దైవత్వాన్ని వదిలి అదైవత్వంలోకి తీసుకువెళ్ళండి. అదైవత్వం అంటే మీ మనసుని సబ్కాన్షియస్ మనసుతో ఏకం చేయడమే. ఇంతకంటే కొత్తగా ఏమీ లేదు. మీరు మీ కోరికతో ఏకం అవ్వాలి. అప్పుడే అది భౌతిక రూపంలో మీ ముందుంటుంది. అంతేకాని వేరే విధంగా ఆలోచించకండి. ఎప్పుడైతే మీ సబ్కాన్షియస్ మనసుతో మీరు ఏకమవుతారో మీరు సాధించలేనిది ఏమీ ఉండదు. అది మీకు మంచి మిత్రుడు, మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నత వైపు ప్రయాణం చేయిస్తుంది. ఇక బయట విషయాలు మర్చిపోండి. మీరే అదైవత్వం. మీరు అనుకున్నవన్నీ సాధించండి. మీ ఊహల పల్లకిలో తేలిపోండి. పెట్టుబడి ఉంటేనే వ్యాపారం చేయగలరా? లేదంటే మీ పరిస్థితి అలానే ఉంటుందా? గొప్ప గొప్ప వ్యాపార వ్యక్తులు పెట్టుబడి లేకుండా వ్యాపారం మొదలుపెట్టారు. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎస్, ఇది పచ్చి నిజం. ఎందరో పేపర్ బాయ్తో చిరుతిళ్ళు అమ్మే వ్యాపారాలు మొదలుపెట్టారు. కోట్ల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగారు. పెట్టుబడిని డబ్బుని సృష్టించుకోవాలి. అది తెలిసిన వారి వ్యాపారం చేయడం కష్టమేం కాదు. వ్యాపారం చేయడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడమే ముఖ్యం. ఊరికే కూర్చోకుండా ఆలోచనకు పదును పెట్టండి. ఎన్నో అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అంతర్జాల మార్కెట్ వారి ఆలోచనలే పెట్టుబడిగా ఎందరో ముందుకు సాగుతూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు.
మీ ఆలోచనలకి ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ప్రకృతి మీకు సహకరిస్తుంది. ఎన్నో అవకాశాలు మీ వైపుకు దూసుకువస్తాయి. నా దగ్గర డబ్బు లేదు, నేను వ్యాపారం ఎలా చేయాలి, ఇలాంటి ఆలోచనలు వదిలిపెట్టండి. ముందుగా మీరు ఒక నిర్ణయానికి రండి. అప్పటి వరకు విశ్వం మీకు సహకరించదు. మీరు ఆలోచించిన మరుక్షణమే అది మీకు సహకరిస్తుంది. మీ ఆలోచన విధానం ఎంత ఉన్నతంగా ఉంటే మీకు అంత గొప్ప అవకాశాలు వస్తాయి. మీ విజయవాణి ఈ ప్రపంచానికి వినిపించండి. ఒకడు తనకు అన్నీ ఉన్న లేనిదాని కోసం తాపత్రయపడతాడు. ఒకడు ఏమీ లేకుండా కదలకుండా కూర్చుంటాడు. ఇద్దరిలో ఎవరిది సరైన ఆలోచన? అన్నీ ఉన్న లేనిదాని గురించి ఆలోచించడం అంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఎస్, మనలోని కోరికలను, ఆలోచనలను నిత్యం మనం విశ్వానికి పంపడమే మన పని. ఇక్కడ ఏమి జరుగుతుందంటే, మనం మన సబ్ కాన్షియస్ మైండ్కి రెస్ట్ ఇవ్వాలని చూసినప్పుడు అది వేరే విధంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. దానికి వేరే పని లేదు. అందుకనే దానికి నిరంతరం ఆలోచనలతో బిజీ చేయడమే మన పని. అవి డబ్బు, సంపదపరమైన ఆలోచనలు అయినప్పుడు మీ జీవితం ఉన్నతంగా జరుగుతుంది. మీ ఆలోచనలను అలా కొనసాగించండి, వాటిని ఎప్పుడూ ఆపకండి. అలా సాగుతూ సాగుతూ జన్మ జన్మలుగా మీరు ఐశ్వర్యవంతులుగా మారిపోవాలని కోరుకోండి. ఇంతకు మించి రహస్యమేమీ లేదు. ఈ రహస్యాన్ని మీరు గట్టిగా పట్టుకోండి. పక్క వాళ్ళ గురించి ఇతర విషయాల్లో మీరు తలదూర్చారంటే మన ఉనికిని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మీతో ఉన్నంత వరకు మీకు లోటు అనేది ఉండదు. Thank you friends, all the best.